Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ మన ఛానల్ని చూసిన వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ అండి like, share and subscribe to our channel. అట్లనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. అండ్ స్పెషల్ విషయానికి వస్తే ఈరోజు మన special recipe dhaba style Kaju masala curry అండి. అదే అండి జీడిపప్పు మసాలా కర్రీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అండ్ దాబాలో తిన్నదానికంటే టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేస్తే ఇది మంచి ప్రోటీన్ కర్రీ కదా, డైట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అనమాట. అండ్ పుల్కాతో కానీ చపాతీ, రోటీ, రైస్, బిర్యానీలోనికి దేనిలోకైనా కాంబినేషన్గా ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. మేమైతే బస్ జర్నీ చేసినప్పుడు దాబాలో ఈ కర్రీ అట్లనే దీంతోపాటు రోటీ కానీ చపాతీ కానీ ఆర్డర్ పెట్టుకుంటాం. సో మాలాగే ఈ కర్రీ లవర్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. ఫస్ట్ అయితే మనం జీడిపప్పుల్ని ఎన్ని కావాలంటే అన్నింటినీ నార్మల్ వాటర్లో టూ త్రీ అవర్స్ పాటు నానపెట్టేసుకోండి. ఇన్ కేస్ మీకు ఎమర్జెన్సీగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే వన్ అవర్ పాటు హాట్ వాటర్లో వేసి నానపెట్టేసుకోండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇది కాస్త ఫ్రై అవుతున్నప్పుడే టూ టొమాటోస్ని పొడుగ్గా కట్ చేసేసి వేసుకోండి. అండ్ ఈ టొమాటోలోని వాటర్ అంతా బయటకు వచ్చి మంచిగా ఫ్రై అవ్వాలండి. సో ఇది ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోకి సిక్స్ టు సెవెన్ క్యాజెస్ని, అదే అండి ఆరు నుంచి ఏడు జీడిపప్పులు కూడా వేసుకొని ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అవ్వాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఫ్రై చేసుకోండి. సో చూడండి, మనకి టొమాటోలు అనేవి ఇలా సాఫ్ట్గా మగ్గినాయి అంటే మనకి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినట్లే. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కాస్త చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా ఫైన్ పేస్ట్లు అయితే కొట్టేసుకోవాలి. సో ఇప్పుడు మనకి పేస్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేయండి. సో ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీరాను వేసుకొని మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని పొడిగా కట్ చేసి వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అవుతున్నప్పుడే ఒక పెద్ద ఆనియన్ని చాలా చిన్న సైజులో కట్ చేసి వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసేసుకోండి. సో ఇందులోనికి కొద్దిగా పచ్చికరివేపాకును కూడా వేసేసుకొని వీటిని మంచిగా కలుపుతూ ఫ్రై చేయండి. అండ్ మంచి స్మెల్ అండ్ టేస్ట్ కోసం మసాలా దినుసులు కూడా వేసుకోవాలి కదా. సో దానికోసం దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, అట్లనే బిర్యానీ ఆకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ కలర్ అయితే రావాలి. చూడండి, మనకి ఆనియన్స్ అనేవి చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లోనికి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసుకుందాము. సో మసాలా పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత నీట్గా అంతా కలిసేలాగా కలుపుకోండి.
సో మీరు కలుపుకుంటేనే బాగుంటుంది. ఇన్ కేస్ కలుపుకుంటే అట్లా వదిలేస్తే మాడిపోతుంది. చూసుకోండి, మంచిగా కలుపుకుంటూ ఉండండి. అండ్ ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడే ఆ మిక్సీ జార్లోనే ఇంకాస్త వాటర్ అయితే యాడ్ చేసేసుకొని దీంట్లోనికి వేసేసుకొని ఇవన్నీ ఈవెన్గా కలిసేలాగా నీట్గా కలిపేసుకోండి. ఇది ఒక సూప్ లాగా అయితే తయారవుతుంది. ఇప్పుడు ఇందులోనికి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం. చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, అట్లనే వన్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా రెసిపీ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు వెయిట్ చేయండి. సో చూడండి, ఫోర్ మినిట్స్ తర్వాత మనకి వాటర్ అనేది ఎగిరిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా నీట్గా కలిపేసుకొని ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న క్యాజెస్ని వాటర్తో పాటు వేసేసేయండి. వేసుకున్న తర్వాత నీట్గా కలిపేసుకోవాలండి. అన్నీ బాగా కలిసేసి కలిపినట్టుగా కలుపుకొని మనకి క్యాజెస్కి ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టాలంటే వెయిట్ చేయాలి కాబట్టి మూత పెట్టేసి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు వెయిట్ చేయండి. ఇప్పుడు చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. సో మనకి కర్రీ అనేది మ్యాక్సిమం రెడీ అయిపోయిందండి. సో ఫైనల్ టచ్ కోసం అయితే దీంట్లోనికి కాస్త డ్రై మేతి పౌడర్ని అయితే యాడ్ చేయాలి. అప్పుడే మనకి స్మెల్ అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఈ పౌడర్ని మీరు ట్రై చేయండి, మీకైతే భలే అనిపిస్తుంది. దాబాలో మంచి టేస్ట్ స్మెల్ రావడానికి ఈ పౌడర్ని యూజ్ చేస్తారండి. ఇది ఒక సీక్రెట్ ట్రిక్ అనమాట. సో మీరైతే ఫాలో అయిపోండి. ఇంకా ఫైనల్ టచ్ కోసం కొత్తిమీరని కూడా వేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆ కొత్తిమీర వేసే క్లిప్ అయితే మిస్ అయిందండి. సో మీరైతే కొత్తిమీరని వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. ఇంకా చూడండి, మన tasty tasty Kaju masala curry అయితే రెడీ అయిపోయింది. నాకైతే నోరూరిపోతుంది. అండ్ మీకైతే ఈ రెసిపీ ఎట్లా అనిపించింది అంటే అనేది కమెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.